శ్రీ లక్ష్మీ నిధి. ఇవాళ ఏంటంటే కన్ స్త్రీ కంట కన్నీరు. గృహంలో కానీ వ్యాపారం వద్ద కానీ భార్య, కూతురు, అక్క చెల్లెళ్ళు, సేవకురాలు ఎవరైనా సరే కంటతడి పెడితే అక్కడి నుంచి లక్ష్మీదేవి వెళ్ళి తన అక్క జ్యేష్ఠాదేవిని పంపిస్తుంది. గృహిణి కన్నీరు పది ఆమడల దాకా శాపం. ఆడపిల్ల శపిస్తే వంద యాగాలు చేసినా కూడా ఆ శాపం తొలగిపోదు.
ఏనుగు బొమ్మ ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి బాగా మనకి కనకవర్షం కురిపిస్తుంది. అందుకని ఏనుగు బొమ్మను మన ఇంట్లో పెట్టుకుంటే మనకి అదృష్టం ఎంతో కలిసి వస్తుందట. కంపల్సరీగా అందరి ఇళ్లలో ఏనుగు బొమ్మలు ఇవాళ రేపు పెట్టుకుంటున్నారులేండి, కంపల్సరీగా పెట్టుకోవాలి. వరలక్ష్మి అప్పుడు కూడాను నేను పెడతాను మీకు, వారం నెక్స్ట్ వీక్ చేసినప్పుడు చూపిస్తాను. నేను పెద్ద పెద్ద ఏనుగులు ఇంతేసి ఏనుగులు కొనుక్కున్నాను. అవి ఇటో ఏనుగు అటో ఏనుగు, అమ్మవారి కలశానికి ఇటో ఏనుగు అటో ఏనుగు పెడతాను. ఎప్పుడు ఎప్పుడో కొన్ని సంవత్సరాల కిందట కొన్న ఏనుగులు కానీ చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూను చక్కగా పెట్టుకుంటున్నాను. చూడండి, అలాగే అందరూ కూడా నిత్యం కూడాను లక్ష్మీదేవి ఫోటో దగ్గర, అలాగో ఫోటోలో ఉంటుంది, చిన్న చిన్న ఏనుగులు దొరికాయి అనుకోండి, ఇటో ఏనుగు అటో ఏనుగు. నాకు ఒక మా ఫ్రెండ్ ఒక ఆవిడ మా ఇల్లు గృహప్రవేశానికి ఆవిడ ఇచ్చారు చిన్న ఏనుగులు వైట్ మెటల్తో ఇంతేసే ఉంటే నేను నా వీడియోలో చూస్తే మీకు కనిపిస్తుంది. నిత్యం నేను పెట్టుకుంటాను లక్ష్మీదేవికి ఇటు అటు ఏనుగులు. అలా మీరు కూడా పెట్టుకోవడానికి చా వీలైనంత మటుకు చూడండి, అవకాశం ఉన్నంతకు ఏనుగుల్ని ప్రతినిత్యం లక్ష్మీదేవి ఫోటోకి ఇటు అటు పెట్టుకుంటే మనకి ఎంతో కలిసి వస్తుందండి. ఏంటంటే మనకి ఆర్థిక సమస్యలు ఎంతటి వాళ్ళకైనా ఆర్థిక సమస్యలు ఉంటాయి కదా, ఆ ఏనుగు బొమ్మలు ఇంట్లో ఉండడం వల్ల చాలా మటుకు ఆర్థిక సమస్యలు తీరిపోయి ఎంతో అన్యోన్యంగా ఆరోగ్యంగా ఉంటామట. లక్ష్మీదేవి అంటే ఒక డబ్బు ఒకటే కదండి, అన్ని విధాలాను ఆరోగ్యలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి, సంతానలక్ష్మి, పుట్ట పిల్లలు పుట్టాలి, పుట్టిన పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, మంచి భవిష్యత్తుకి రావాలి, ఇవన్నీ కూడా లక్ష్మీ కళ్ళే. అందుకే మనకి అవన్నీ కూడా రావాలంటే ఏనుగుని తెచ్చి ఇంట్లో పెట్టుకోండి, పుట్టింటి నుంచి తెచ్చుకోండి ఏనుగు బొమ్మని. ఇంకోటి ఉందండి మనకి తెలియంది, నెమలి పింఛం. ఆడపిల్లకి పుట్టింటి వారు నెమలి పింఛం కొనిస్తేటండి అటు ముక్కోటి దేవతలు వాళ్ళ ఇంట్లోనే నివాసం ఉంటారట, అష్టైశ్వర్యాలు వస్తాయట, విపరీతమైన ఆదాయం పెరుగుతుందట. అంతే కదండి, సర్వదేవతలకి ప్రీతి ఉంది. మనము చామరం అన్నప్పుడు అది చామరం బదులు నెమలితో కూడా, నెమలి పింఛంతో కూడా ఊపచ్చు అనమాట. అందుకని అది నెమలి పింఛం కంపల్సరీగా తెచ్చుకోవాలి పుట్టింటి నుంచి. అంటే అందరూ పుట్టింటి నుంచి అన్నీ అంటే కూడా కొంతమంది పేరెంట్స్ ఇవ్వచ్చు, దూరం ఉండొచ్చు. ఇప్పుడు ఏ అమెరికాలో ఉన్నవాళ్ళు, ఏ విదేశాల్లో ఉన్నవాళ్ళు, ఈ ఊళ్ళోనే ఎక్కడో ఉండండి. ఒకవేళ పుట్టింటి వారు ఒక ఐదు రూపాయలు ఇచ్చినా మీకు అది పుట్టింటి వారు ఇచ్చిన డబ్బే కదా, దాంతో మీరు ఈ వస్తువులన్నీ కొనుక్కొని మీ దేవుడి గదిలో పెట్టుకోండి.
చాలా కలిసి వస్తుంది మీకు. పుట్టింటి వారంటే వాళ్ళే ఇవ్వలేదు, పసుపు కుంకుమ చీర జాకెట్ పుట్టింటి వారు ఇస్తారు. ఇలాంటి చిన్న చిన్న వస్తువులని వాళ్ళ పేరు మీద మీరు కొనుక్కొని మీరు పెట్టుకోండి. వీలైతే వాళ్ళు ఇస్తే సంతోషమే. కొంతమంది ఇవ్వలేని వాళ్ళు ఉంటారు, కొంతమంది దూరంగా ఉంటారు, కొంతమంది తల్లిదండ్రులు లేకపోతే అన్నదమ్ములు ఇవ్వచ్చు అనుకోండి, ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు. అన్నదమ్ములు లేకపోతే మీకు మీరే కొనుక్కొని పుట్టింటి వారి పేరు మీద కొనుక్కొని చక్కగా ఇంట్లో పెట్టుకోండి. ఇంకోటండి, మట్టి కుండనట పుట్టింటి నుంచి తెచ్చుకుంటేట చాలా మంచిదట. మట్టి కుండని బాగా తెచ్చుకొని పుట్టింటిని తెచ్చేసుకుంటే ఇంట్లోని కష్టాలన్నవే ఉండవటండి అసలు. పుట్టింటిని తెచ్చుకున్న మట్టి కుండ చెప్పాను కదండి, ఇది పుట్టిల్లు పుట్టిల్లు అంటే కదా మన ఇంట్లో ఉండవలసిన వస్తువులండి ఇవన్నీ. పుట్టిల్లు కన్నా అన్ని పుట్టింటి నుంచి ఎన్ని తెచ్చుకుంటాం కాబట్టి ఇలా మనం కూడా పెట్టుకోవచ్చు. ఒక్క పుట్టిల్లనే కాదు, మట్టి కుండ కూడా మన ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిది. ఆ మట్టి కుండలో తెచ్చి కడగ్గా కడిగేసి నీళ్లు పోసి ముందు పిల్లలకి పట్టండి. ఆ నీళ్ళు ముందు ఫస్ట్ పిల్లలకి పడితేట ఎంతో ఆరోగ్యంగాను ఎంతో వాళ్ళు వృద్ధిలోకి వచ్చి చాలా మంచి పొజిషన్లోకి వెళ్ళి వాళ్ళు కూడా అష్టైశ్వర్యాలతోటి ఇష్ట సంపదలతోటి తులతూగుతారు కదండి. పిల్లలకి మనకి కూడా ఆటంకాలు తొలగిపోతాయి. ఏ పని చేసినా విజయవంతంగా చేయగలుగుతాము. మట్టి కుండ తెచ్చి ఇంట్లో పెట్టుకుని నీళ్లు పోసుకొని ఆ నీళ్లు పిల్లలకి పట్టిస్తాను. అలాగే చాలామంది సొంత ఇల్లు కట్టు కొనుక్కోవాలి కట్టుకోవాలని అనుకుంటారు, అవదండి. జాగా కొనుక్కోవాలనుకుంటారు, అవదు. అలాంటి వాళ్ళు ముఖ్యంగా మటుకు మనం మిగిలిన వాళ్ళు మనం కొనుక్కొని పెట్టుకోవచ్చు మట్టి కుండ. అలాంటి వాళ్ళు మటుకు పుట్టింటి వాళ్ళు, ఒకవేళ పుట్టింటి వాళ్ళు లేరు ఇది అంటే మనకి పుట్టింటి వరుసైన వాళ్ళ దగ్గర చిన్న చిన్న మట్టి కుండ ఎవరైనా ఆ మాత్రం కుండ కొనివ్వగలరు కదా. ఆ మట్టి కుండ తెచ్చి కడిగి నీళ్లు పోసి ఉత్తర దిశగా పెట్టండి. కుబేర స్థానం అట మట్టి కుండకది. కాబట్టి చాలా మంచిదట. మన కోరికలు తీరుతాయట. ఇంటికి కానీ జాగా కానీ ఏదన్నా కొనుక్కోవాలనుకుంటే ఇల్లు కొనుక్కోవాలి, ఇల్లు కట్టుకోవాలి, జాగా కొనుక్కోవాలి, కోరికలు తీరాలంటే మట్టి కుండ తెచ్చి ఉత్తరం వైపు పెడితే కుబేర స్థానం వల్ల వెంటనే మన కోరికలు తీరుతాయట. ఇప్పటిదాకా మనం ఏంటి పుట్టింటి నుంచి తెచ్చుకోవాల్సిన వస్తువులు, దానివల్ల లాభాలు చెప్పుకున్నాం. తెచ్చుకోకూడని వస్తువులు కూడా ఉన్నాయండి. అవి తెచ్చుకుంటేను పుట్టింటి వాళ్ళు బాగా దరిద్రం పట్టేస్తుందట, చెడిపోతారట. అందుకని పుట్టింటి వాళ్ళ ఇంటి నుంచి తెచ్చుకోకూడదు ఏంటంటో అవి తెలుసుకుందాం మనం ఇప్పుడు. పుట్టింటి నుంచి తెచ్చుకోకూడనివి చాట, జల్లెడ, నువ్వులు, చింతపండు, తర్వాత ఏంటి పల్లీలు, ఆ తర్వాత గుమ్మడికాయ, ఇవి తెచ్చుకోకూడదు. తెచ్చుకుంటే పుట్టింటి వాళ్ళు చాలా చితికిపోతారట. అందుకని ఎప్పుడు కూడా పుట్టింటి నుంచి ఎప్పుడూ తెచ్చుకోకూడదు. శ్రావణ మాసం కదా, ఎప్పుడు కూడా ఇవి తెచ్చుకోకూడదు. లక్ష్మీ విగ్రహం కూడా పుట్టింటి నుంచి తెచ్చుకోకూడదు. వాళ్ళ లక్ష్మి మనకు వచ్చేస్తుంది. అందుకే ఎప్పుడు కూడా పూజలో పెట్టే విగ్రహాలు ఉంటాయి చూసారా, పుట్టింటి నుంచి ఎప్పుడూ తెచ్చుకోకూడదు. సముద్రం ఉప్పు ఉంటుంది కదా, అది కూడా తెచ్చుకోకూడదండి. సముద్రం ఉప్పు అంటే లక్ష్మీదేవి. అందుకని అది పుట్టింటిని తెచ్చుకుంటే పుట్టింటి వాళ్ళకి సంపద అంతా పోతుంది, వాళ్ళు దరిద్రులు అయిపోతారు. అందుకే ఎప్పుడు కూడా పుట్టింటి నుంచి ఉప్పు కూడా తెచ్చుకోకూడదు. అలాగే కొన్ని కొన్ని చెప్తున్నా గుర్తున్నంత మటుకు నల్లబట్ట, గొడుగు, విసుర్రాయి, తిరగలి, విసుర్రాయి అంటే తిరగలి, అగ్గిపెట్టె, అద్దము ఇవి కూడా పుట్టింటి నుంచి తెచ్చుకోకూడదు ఎప్పుడు కూడాను. ఎప్పుడూ తెచ్చుకోకూడదు. శ్రావణ మాసం కదా, ఎప్పుడు కూడా పుట్టింటి నుంచి తెచ్చుకోకూడదు. ముందే చెప్పాను కదా, దేవుడి విగ్రహాలు, లక్ష్మీ విగ్రహం అసలు తెచ్చుకోకూడదు. పుట్టింటి సంపద తరిగిపోతుంది, వాళ్ళు బా బాగా చెడిపోయి చితికిపోతారనమాట. నూనె తెచ్చుకున్నాం అనుకోండి పుట్టింటి నుంచిను అత్తింటి వారే అరిష్టం. ఉప్పు తెచ్చుకున్నాం అనుకోండి పుట్టింటి నుంచిను పుట్టింటి వారికి అరిష్టం. అందుకని నూనె ఉప్పు కూడా అస్సలు తేకూడదు. అలాగే కత్తులు కత్తిపీటలు ఇవి తెచ్చుకుంటే ఎప్పటికీ గొడవలే వస్తాయి తప్ప వాళ్ళ పుట్టింటి వాళ్ళతో సఖ్యత ఉండదు. ఎప్పుడు కూడా కత్తులు కత్తిపీటలు ఇనప సామాన్లు ఇలాంటివి ఏవి స్టీల్ కూడా ఎక్కువగా తెచ్చుకోము పుట్టింటి నుంచి. అందుకని ఏదో పెళ్ళప్పుడు కూడా పూర్వం ఉండి ఇత్తడి సామాన్లు కంచు సామాన్లు పెట్టేవారు, కానీ ఇప్పుడిప్పుడు స్టీల్ సామాన్లు సారి పెడుతున్నారు. అప్పట్లో అన్నీ అవే పెట్టేవారు. అవి కూడా నువ్వు ఒకవేళ మీరు ఏమన్నా ఇలాంటివి తెచ్చుకోవాలి, ఇందులో ఏ వస్తువైనా పుట్టింటి తెచ్చుకోవాలంటే వాళ్ళకు పది రూపాయలన్నా ఇచ్చి తెచ్చుకోండి, కానీ మీకంటే మీకు దొరకదు, వాళ్ళ దగ్గర ఉంది కావాలి మీకు అత్యవసరం అనుకుంటే వాళ్ళకి డబ్బులు ఇచ్చి తెచ్చుకోండి తప్ప ఉట్టినే ఏ వస్తువు ఇందులో పై చెప్పిన వస్తువులు ఏవీ తెచ్చుకోకండి. ఇలాగే ఈ వస్తువులన్నీ తెచ్చుకోకూడదండి. ఎందుకంటే ఎందుకు మన ఆవేశం ఏంటంటే మనందరికీను పెళ్ళి అయిపోయి వచ్చేస్తుంటే కూతురు ఎక్కడ కష్టపడిపోతుందో, ఏ వస్తువు ఉండదో ఏమిటో అని తల్లిదండ్రుల ప్రేమ, ఆవేశం అని కాదు, ప్రేమతోటి అన్ని వస్తువులు ఇచ్చిస్తూ ఉంటారు, తెచ్చేసుకుంటూ ఉంటాం, మనకి తెలీదు. అంతేకాదు పెళ్ళైన కొత్తలోనే కాదు, ఇప్పుడు కూడా పుట్టింటికి వెళ్ళినట్టు ఆడపిల్లకి ఆసే కదండి. ఎంత ఇచ్చినా ఎంత ఉన్నా పుట్టింటి నుంచి తెచ్చుకుంటే అదో ఆనందం అండి. మనం లక్ష రూపాయలు ఇరవై వేలు పెట్టి చీర కొనుక్కుంటాము, పుట్టింటి వాళ్ళు వంద రూపాయలు చీర పెట్టి ఎంత ఆనందంగా ఉంటుంది. అన్నదమ్ములు కానీ పుట్టి తల్లిదండ్రులు కానీ ఎవరైనా మనకి అసలు బయట వాళ్ళు పెడితేనే ఆనందం, పుట్టింటి వాళ్ళు పెట్టేంటే మన ఆన ఆడవాళ్ళ ఆనందాన్ని హద్దు అసలు హద్దు ఉంటుందా? ఎంత ఆకాశంలోనే గుర్తు మా పుట్టింటి ఆరు పెట్టారు, మా పుట్టింటి ఆరు పెట్టారని చెప్పుకుంటూ ఉంటాం. అందుకని పుట్టింటి నుంచి వచ్చేటప్పుడు ఈ వస్తువులు తెచ్చుకోకూడదు. ఇన్ కేసు వచ్చేసే మీతోటి మీకు కావాల్సింది అర్జెంటు అంటే తప్పకుండా వాళ్ళకి ఓ పది రూపాయలు ఇచ్చి ఎంతో కొంత డబ్బులు ఇచ్చేసి, పదంటే పది కాదు వంద ఇవ్వండి, వెయ్యి ఇవ్వండి, మీ తాహతకు తగ్గట్టు వాళ్ళ స్తోమతకు తగ్గట్టు ఇచ్చుకోండి, ఇచ్చి తెచ్చుకోండి. లేదా ఆ ఎంత కొన్నారో అంత డబ్బులు ఇచ్చేసుకొని తెచ్చేసుకోండి, మీకు కొనుక్కున్నట్టే అయిపోతుంది కదా, షాపులో కొనుక్కుంటే వాళ్ళ దగ్గర తీసుకున్నారు అంతే. కాబట్టి ఇవన్నీ తప్పకుండా పాటించండి ఆడవాళ్ళు. పాటిస్తే ఒక్క శ్రావణ మాసం అనే శ్రావణ మాసమే కదండి, ఎప్పుడూ కూడాను ఆడపిల్లకి ఇప్పుడు మాలాంటి వాళ్ళు అనుకోండి, మాకు పెళ్ళిళ్ళు అయిపోయి మా పిల్లల పెళ్ళిళ్ళు అయిపోయి అయిపోయింది. ఇప్పుడు కొత్తగా పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు పాటించండి. లేదు మాలాంటి వాళ్ళు అంటే ఆడపిల్లలకి ఏమి ఇవ్వాలి? ఇప్పుడు ఆడపిల్లలు వస్తారు కదా మన ఇళ్ళకి, వస్తే వాళ్ళకి ఏమి ఇవ్వాలి, ఏమి ఇవ్వకూడదు మనకి ఇదివరకు తెలియలేదు, తెలియనంతకాలం ఇచ్చాము. తెలిసినప్పుడు ఇద్దాం అనుకున్నాం అనుకోండి మనం కూడాను, అమ్మ ఇదిగో ఇది పట్టుకెళ్ళే అమ్మ, నువ్వు పది రూపాయలు నాకు ఇచ్చి అని చెప్పి అమ్మాయి దగ్గర పది రూపాయలు తీసుకుని ఆ వస్తువులు ఇవ్వండి. అంతేగాని ఫ్రీగా ఏది ఇవ్వకండి. ఇవ్వకూడని వస్తువులు, ఇవ్వవలసిన వస్తువులు కూడా చెప్పాను. అవన్నీ కూడా అమ్మాయి వచ్చినప్పుడు ఎప్పుడు కూడా ఎవరికైనా కూడా ఎవరికైనా కూడా ఏ అమ్మాయికైనా ఏ పుని స్త్రీకైనా మీ ఇంటికి వచ్చిన ముత్తైదుకైనా కూడా బొట్టు పెట్టండి ఏది ఇవ్వకండి.
తప్పకుండా బొట్టు పెట్టాలి ఎప్పుడూ కూడాను. ఒక కథ ఉంది, తర్వాత చెప్తాను నేను. ఉండమ్మా బొట్టు పెడతాను. లక్ష్మీదేవి ఒకళ్ళ ఇంటికి వస్తేను ఆవిడ వెళ్ళిపోతాను, ఆవిడ లక్ష్మీదేవి వచ్చిందని ఇల్లాలు తెలుసుకుంటుంది. ఆ ఇల్లాలు తెలుసుకుంటేను ఆవిడ వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అంటుంటే ఉండమ్మా బొట్టు పెడతానంటుంది. బొట్టు పెడతానంటే ఏ పుని స్త్రీ కూడా వెళ్ళదు కదా, కూర్చుంది. ఈవిడ గ్రహించింది వచ్చింది లక్ష్మీదేవిని. ఈవిడ లోపలికి వెళ్ళింది, ఈవిడ బయటికి రాలేదు, ఆవిడ వెళ్ళలేదు. లక్ష్మి వాళ్ళ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంది. అందుకే అంటారు ఉండమ్మా బొట్టు పెడతాను. బొట్టు పెట్టండి. మీ ఇంట్లో పువ్వు ఉంటే పువ్వు ఇవ్వండి, పండు ఉంటే పండు ఇవ్వండి. ఏమీ లేదనుకోండి ఇంత కిస్మిస్లో ద్రాక్ష లేకపోతే ఇంకేముంటాయో అవి. నేనైతే ఏమీ లేకపోతే మా ఇంట్లో చాక్లెట్లు ఉంటే చాక్లెట్లన్నా ఇచ్చేస్తాను. ఉట్టి చేతులతో మ్యాక్సిమం పంపకుండా ఉండడానికి ట్రై చేస్తాను. ఇంకా అవి లేవనుకోండి తప్పదనుకోండి, బొట్టు మటుకు ఎట్టి పరిస్థితుల్లోని మానకూడదు. ఎట్టి పరిస్థితుల్లో బొట్టు మానకూడదు. వచ్చిన ముత్తైదుకి కానీ ఆడపిల్లలకి కానీ కోడళ్ళు కూడా మన ఇంటికి వచ్చి వెళ్తుంటే కంపల్సరీగా బొట్టు పెట్టి ఏదో ఒక పండు మనకు తోచింది, కోడళ్ళే మన కోడళ్ళే కదా అనుకోవద్దండి. మన ఇంటి లక్ష్ములే మన కోడళ్ళు. వాళ్ళు బాగు, మన కొడుకు కోడలు బాగుంటే మనకు ఉన్నంత అంతకన్నా ఐశ్వర్యం ఇంకేముందండి. పిల్లలు బాగున్నంతే అంతకన్నా ఐశ్వర్యం మనకి ఏమీ లేదు. కాబట్టి కో ఎవ్వరు కోడళ్ళు అయ్యేది, కూతుళ్ళు అయ్యేది, బయట ఆడవాళ్ళు అయ్యేది, ముత్తైదులు అయ్యేది, ఎవ్వరు వచ్చినా కూడా ఏ వస్తువు ఇచ్చినా కూడా ఎవరికైనా బొట్టు పెట్టి ఇవ్వండి. దానివల్ల ఫలితం చాలా అధికంగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ కూడా బొట్టు పెట్టడం అన్నది చాలా అనుమతి. పూర్వం అండి ఒకళ్ళింటికి ఒకళ్ళు ఉంటే మా బాతాకాని కొట్టడానికి మాట్లాడడానికి వెళ్ళినా కూడా వెళ్ళొస్తామమ్మా అంటే ఉండండి బొట్టు పెడతాననేవారు. ఇప్పుడు చాలామంది తగ్గిపోయారు, బొట్టు పెట్టడం మానేశారు. కానీ మ్యాక్సిమం అలాంటి వాళ్ళు ఇంకా పెడుతున్నాము. ఇప్పుడు ఉన్నవాళ్ళు, అలవాటు లేని వాళ్ళు, లేకపోతే ఇప్పుడు కొత్తగా వింటున్న వాళ్ళు తప్పకుండా బొట్టు పెట్టండి. ఒక పువ్వు ఇవ్వండి, ఏ పువ్వు ఉంటే గులాబీ పువ్వు ఇవ్వండి. కానీ దానివల్ల అండి ఎంత ఫలితం ఉంటుందో, అష్టైశ్వర్యాలు వస్తాయి. నిజంగా ఓ ముత్తైదుకి మనం అన్నీ పెట్టుకున్నామంటే ఎంతో అదృష్టం ఉంటే పెట్టుకుంటామండి. కాబట్టి తప్పకుండా అందరూ ఇలా చేయడానికి ప్రయత్నం చేయండి. చేసి మీ మీ పిల్లలకి, మీ కోడళ్ళకి అందరికీ కూడా ఇలా చేస్తే మంచిదమ్మా అని చెప్పి మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పి ఇలా చేయించండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.